చూడండి.
Hi.
Video start నుంచి.
Hi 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 guys, welcome to channel.
చెప్పు నీ పేరు.
Hi guys, welcome to my channel.
I'm going to Koil Sagar అని చెప్పు.
I am going to Kolsar
Koil Sagar
Water flow.
water flow water falls going to.
water fall.
చూసారు కదండి మా కోడళ్ళు ఎలా చేస్తారో. మేమైతే మా వదిన వాళ్ళ గృహప్రవేశం, ఇంటి లగ్గము, హోమము అన్నీ అయిపోయిన తర్వాత, భోజనాలు అయిపోయిన తర్వాత ఇక్కడ మా మర్దలు, మా అత్తమ్మ, అమ్మ, నేను, మా కోడళ్ళు, మా మరిది అందరం అయితే కోయిల్ సాగర్ చూడడానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఒక గేట్ అయితే తీశారంట. ఒక ముందు ఒక టూ డేస్ బ్యాక్ అయితే మూడు నాలుగు సెట్టర్లు తీశారంట. ఇప్పుడు అన్నీ ఒకటే తీశారంట వాటర్ తగ్గిపోయినందుకు. తర్వాత వచ్చేసి ఇక్కడ మాకు కోయిల్ సాగర్ అయితే మూడు కిలోమీటర్లు ఉంటుంది అమ్మ వాళ్ళ ఊరికి. ఇక్కడ మా ఊరు చుట్టూ వాటరే ఉంటవి. నేను అక్కడ ముందు సైడే చూపిస్తాను కానీ ఇక్కడ బ్యాక్ సైడ్ రాము కదా, ఇదేమో బ్యాక్ సైడ్ వాటర్. మొత్తం ఊరు చుట్టూ, అమ్మ వాళ్ళ ఊరు చుట్టూ వాటరే ఉంటుంది. కోయిల్ సాగర్ ఉంటుంది కాబట్టి ఊరు చుట్టూ వాటరే ఉంటుంది. మనమైతే కోయిల్ సాగర్ వచ్చేసాము, మూడు కిలోమీటర్లే కదా. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఒక్క స్వెటరే తీశారు. అప్పుడైతే టూ డేస్ బ్యాక్ ఐదు స్వెటర్లు తీశారంట. అప్పుడు వెళ్తే ఇంకా చాలా బాగుండేది. తర్వాత వచ్చేసి ఇవి కూడా కొంచెమే ఫ్లో ఉంది, ఎక్కువ ఇడవలేదు. ఎందుకంటే వాటర్ తగ్గిపోతే బంద్ చేస్తారు. ఎక్కువ వాటర్ వచ్చేస్తే జూరాల ప్రాజెక్టు అవన్నీ ఎక్కువ నిండితే ఈ కోయిల్ సాగర్కి వచ్చేస్తాయి. అప్పుడైతే గేట్లు అయితే నాలుగైదు ఎత్తేస్తారు. అప్పుడు చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది అక్కడ. తర్వాత వచ్చేసి చాలామందే వచ్చారు చూడ్డానికి అయితే, చాలామంది వస్తారు ఇక్కడ, టూరిజం లాగా చూస్తారు అక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ లైవ్ ఫిష్ అయితే అప్పుడప్పుడే పట్టి అప్పుడే ఫ్రెష్ చేసి ఇస్తూ ఉన్నారు. కాకపోతే మాకైతే శ్రావణ మాసం కదా, మేమైతే ఫిష్ తీసుకోలేదు. కాకపోతే శ్రావణ మాసం కాకపోతే ఫిష్ తీసుకొచ్చే వాళ్ళము. లైవ్ కదా, చాలా టేస్ట్గా ఉంటవి. ఈ విధంగా పోతాయండి, చేన్లలకు వెళ్ళిపోతాయి. కాలువలు చేన్లు అవన్నీ ఉంటాయి కదా, ఆ సెట్టర్లు ఎత్తినప్పుడు అక్కడ కిందికి వెళ్ళిపోతాయి వాటర్. ఇవన్నీ అయితే రొట్టెలు చేసిస్తారు, ఫిష్ ఏంపిస్తారు, కర్రీ చేసిస్తారు. అక్కడ గుడిసెలు ఉన్నాయి కదా కింద. తర్వాత మేమైతే పైకి ఎక్కుతా ఉన్నాము చూడ్డానికి. ఇదిగోండి ఎన్ని ఫిష్లు పడ్డాయో చూడండి, చాలా ఫిష్లు పడ్డాయి ఇక్కడే గుంతలాగా. మాకెప్పుడు అమ్మ వాళ్ళలో లైవ్ ఫిష్ బాగా దొరుకుతాయి, టేస్ట్గా కూడా ఉంటాయి సాగర్వి. ఇక్కడ అందరూ పిన్ని, బాబాయ్, మామ, అత్తమ్మలు అందరూ వచ్చారు. అందరం చూడ్డానికి వచ్చాము. అంత దగ్గరికి వెళ్ళాం కదా, చూద్దాంలే. ఈ విధంగా ఉంటుందండి, పైకెక్కి తీస్తే ఈ విధంగా ఉంటుంది. కోయిల్ సాగరు గట్ల మధ్యలో, గుట్టల మధ్యలో ఉంటుంది కోయిల్ సాగరు. అన్నీ గుట్టలే ఉంటాయి మాకు, గుట్టలు, వాటరు, చేన్లు, పచ్చదనము. అమ్మ వాళ్ళ ఊరు కాడ సాగర్ ఉంది కాబట్టి.
చాలా చాలా బాగుంటుంది లైవ్లో చూస్తే. ఇక్కడ పిల్లలు, మా పిల్లలు అయితే ముందే వెళ్ళారు. మా అల్లుడు చూడండి దాచుకుంటున్నాడు ముఖము, వీడియోలో పడొద్దనేసి. మా అల్లుడు, మా మరిది, అవతల మా అల్లుడు పాప వాళ్ళ హస్బెండ్, మధ్యలో మా మరిది చెల్లెలు వాళ్ళ హస్బెండ్, మా అల్లుడు, బాబు, పాప అయితే వాళ్ళు ముందే వెళ్ళారు, మాకన్నా ముందే వాళ్ళ కారులో వచ్చారు. మేము రావద్దు అనుకున్నాము. తర్వాత మా కోడలు నుండి వెళ్దాం వెళ్దామంటే మేము కూడా వచ్చాము. తర్వాత అందరూ వచ్చారు. గృహప్రవేశంకి వచ్చిన వాళ్ళందరూ దాదాపుగా కోయిల్ సాగర్ చూడడానికి అందరూ వచ్చారు. ఇక్కడైతే నేనైతే చిన్న వీడియో అయితే తీస్తున్నాను. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది అక్కడ కోయిల్ సాగర్ దగ్గర. మేమైతే చాలాసార్లు వెళ్తాంలేండి. అక్కడికి వెళ్ళినప్పుడు సెటర్లు తీసారంటే మాత్రం కంపల్సరీ వెళ్తాము. అప్పట్లో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అయితే చూడ్డానికైతే బాక్సులు కట్టుకొని వెళ్ళే వాళ్ళము. అక్కడే మంచిగా చూసి కాసేపు ఎంజాయ్ చేసి లంచ్ చేసి
మా చిన్న నాయన, మా మా చిన్న మా చిన్న మామ, మా చిన్న అత్త, మా అమ్మ.
మా అమ్మ. నువ్వు అట్లా పెట్టి ఇక్కడ వస్తే నీవు వస్తావు, ఇక అంద- అందరు వస్తారు, కవర్ అవుతారు. అదే నీకు నువ్వు కూడా.
హాయ్ చెప్పండి మళ్ళీ, మేము కోయిల్ సార్కి వచ్చినామని చెప్పండి.
Hi
పడవు, కింద పడవు.
hi guys, welcome to channel.
hi.
ఆ, అది యూట్యూబ్ ఛానల్.
ఇక్కడ అందరూ మామ పిన్ని అందరు తీయమంటే ఇక్కడ తర్వాత చెల్లెలు వాళ్ళు కూడా మేము కిందికి దిగుతుంటే చెల్లెలు వాళ్ళు పైకి ఎక్కుతా ఉన్నారు చూడడానికి. వాళ్ళు ముందొచ్చి కింద అక్కడ ఫ్లో వాటర్ ఫ్లో చూసి మళ్ళీ పైకి ఎక్కారు వాళ్ళు. వాళ్ళని కూడా వీడియో అయితే తీస్తున్నాను, చెల్లెలు మరిది. తర్వాత వచ్చేసి మేమైతే ఇక కిందికి దిగుతూ ఉన్నాం. వాళ్ళు పైకి ఎక్కి చూసి వస్తాం, మీరు వెళ్ళండి. వీళ్ళేమో వెహికల్ మీద వచ్చారు. తర్వాత మీరు వెళ్ళండి మేము వస్తామని చెప్పారు. తర్వాత వచ్చేసి ఇక్కడ
ఇంకి చదువు సైడ్కి ఫోటో పడతలేదు.
మూడు కూడా ముగ్గురు తీస్తారు ఫోటోలు. ఒక్కటి రెండు మూడు ముగ్గురు ఫోటోలు తీస్తారు. ఇస్తా ఇస్తా.
ఇక్కడ అన్న లేడు కాబట్టి ఇక మా పెద్ద కోడలే చేస్తుంది అన్నీ. తర్వాత వచ్చేసి ఇక్కడ బియ్యం అయితే కలుపుతూ ఉన్నాము. వాళ్ళు బట్టలు పెడతా ఉన్నారు. బట్టలు డ్రెస్సింగ్ వేసుకొచ్చే లోపల ఇక్కడ మనం బియ్యము కలపాలి అన్నట్టు. తర్వాత వచ్చేసి మా అమ్మాయికి అయితే తొమ్మిది కేజీలు పోస్తాము. ఇంకా దించలేదు బియ్యం అనేది. తర్వాత దించినప్పుడు ఒక ఐదు కేజీలు, ఇంకెప్పుడు ఐదు కేజీలే పోసుకుంటాము. కాకపోతే పెళ్ళప్ప నుంచి తొమ్మిది కేజీలే పోస్తాను.
అందుకే అన్ని తొమ్మిదే పెడతాము ఆమెకు. ఇంకా తర్వాత వచ్చేసి వాళ్ళు డ్రెస్ వేసుకొచ్చే లోపల మేము బియ్యం అయితే కలిపి పెట్టి ఒక నైన్ నెంబర్స్ పోసాము. తొమ్మిది కేజీలు కదా, ఐదు కేజీలు అయితే ఐదు మంది సరిపోతుంది. తొమ్మిది కేజీలు కాబట్టి ఐదు మందికి ఎక్కువైతే ఇక్కడ ఫస్ట్ మా వారితో పెట్టించాము. ఇక్కడ మన ఇంట్లో పోసిన కూడా మా వారితోనే ఫస్ట్ పెట్టిస్తాము, అందుకనేసి అక్కడ కూడా మా వారితోనే పెట్టించాము. ఇక్కడ నేను పోసుకోలేదు బియ్యం, నేను తర్వాత పోసుకుంటా అని చెప్పాను. పాపకు అల్లునికైతే పోసారు వదిన వాళ్ళు. మా కోడళ్ళు పోసుకున్నారు, తర్వాత మా పాపకు పోసారు, ఇంకొక మా మేనత్త కూతురుకు కూడా పోసారు. ఫోర్ మెంబర్స్కి అయితే బియ్యం పోసారు కొత్తింట్లో. తర్వాత వచ్చేసి ఇక్కడ చెల్లెలు అందరు బియ్యం పోసిన తర్వాత ఇంకె అందరు అప్పటికే మేము కోయిల్ సాగర్ చూసి వచ్చే వరకే మా మేనత్త కూతురు అని చెప్పాను కదా, వాళ్ళకి పోసారు, వెళ్ళిపోయారు. వాళ్ళకి లేట్ అవుతుంది, వాళ్ళు చాలా దూరము, లేట్ అవుతుంది అనేసి వాళ్ళు పోసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళని వీడియో అయితే నేను లేను కదా, మేము కోయిల్ సాగర్ వెళ్ళినప్పుడు వాళ్ళు బియ్యం పెట్టుకున్నారు, అందుకనేసి వాళ్ళని వీడియో అయితే ఏం తీయలేదు. ఇక్కడ పాపకైతే నైన్ నెంబర్స్ అని చెప్పాను కదా, ఈ విధంగా అయితే పోస్తాం మేము పెళ్ళిళ్ళప్పుడు, గురుప్రవేశాలప్పుడు. తర్వాత ఇక్కడ చెల్లెలు అందరిగా నైన్ నెంబర్స్. తర్వాత వచ్చేసి మా కోడలు, మా కోడళ్ళు ఇద్దరు, ఎందుకంటే ఆ రోజే బియ్యం పెట్టుకున్న వాళ్ళు, మళ్ళీ ఇంకొకరికి ఒడి బియ్యం పోయొద్దంటే ఇంక వాళ్ళు పోయలేదు. అందరం మేము వేరే వాళ్ళం నైన్ నెంబర్స్ పోసాము. తర్వాత వచ్చేసి మేము కోయిల్ సాగర్ వెళ్ళి వచ్చే వరకే చాలామంది అందరూ వెళ్ళిపోయారు. మా వదిన వాళ్ళ చెల్లెళ్ళు, మరుదులు, పిల్లలు అందరూ వెళ్ళిపోయారు. తర్వాత మా కోడళ్ళు అయితే ఉండ ఉండక్క అక్క అంటారు నన్ను, ఉండక్క ఉండక్క అంటే నాకు కొంచెం దగ్గు బాగా ఉండే, అందుకనేసి నేను వచ్చేసాను అదే రోజు. ముందు రోజు ఒక టూ డేస్ ముందు వెళ్ళాను, అందుకనేసి ఆ రోజు పిల్లలు వెంబడ రావచ్చులే అనేసి ఇక్కడ మా మరిదిని కూడా పిలిచాము, ఎందుకంటే ఎవరు లేరు. తర్వాత ఇక్కడ అందరు మా మరిది మా వారు బాగా పెడతారు బియ్యాలు. తర్వాత వచ్చేసి ఇక ఇక్కడ బియ్యం అయిపోయిన తర్వాత వాళ్ళ ఒడి బియ్యం ఉంటాయి కదా, వాళ్ళ ఒడిలో ఉన్నవి అయితే కొన్ని తీసుకొని అయితే మళ్ళీ అందులో బొట్లు పెట్టి ఆ విధంగా అయితే పోయాలి. తర్వాత వచ్చేసి ఒక్కొక్క సైడు ఒకలాగా ఉంటుంది, మా సైడ్ అయితే ఈ విధంగా పోస్తాము. ఇక్కడ మా చెల్లెలు మళ్ళీ కొన్ని ఉన్నాయి కదా నైన్ నెంబర్స్ అనేసి, ఇంకా తర్వాత లాస్ట్ చెల్లెలు పోసి మళ్ళీ బొట్లు పెట్టించి మొక్కిపిచ్చింది. ఇక్కడ ఇక మా చిన్న కోడలు అయితే హారతిస్తుంది. అట్లా హారతిచ్చి పాటలు పాడి మళ్ళీ హారతిచ్చి లేపి బయటికి వెళ్ళి వస్తారు. బయటికి వెళ్ళి వచ్చి మొక్కుకొని అక్కడ గుమ్మానికి అయితే బొట్లు పెట్టి మొక్కి రావాలి. మళ్ళీ బియ్యం దింపాలి అన్నట్టు మళ్ళీ కూర్చోబెట్టి బొట్టు పెట్టి బియ్యం దింపాలి. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ ఒడి బియ్యం ఉన్నాయి కదా, ఆ ఒడి అయితే దింపాలి మళ్ళీ.
దింపితే ఇంకా తర్వాత అప్పుడు అయిపోతుంది. ఇక్కడ ఈ విధంగా అయితే ఒక ఫైవ్ నెంబర్ అలా మా అల్లునివి ఒక టవల్లో ఉంటాయి కదా పాపవి, ఆ విధంగా ఫైవ్ నెంబర్స్ బట్టి ఫైవ్ టైమ్స్ అలా కిందికి పైకి అలా తీసి ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారు. ఇది కూడా నేనైతే ఇలా బియ్యమే తీస్తాను ఐదు సార్లు అన్నట్టుగా. తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే ఇక బియ్యం పోయడం అయిపోయింది. నేను కూడా ఇక గిఫ్ట్ పెట్టాలి కదా మా వదినకు. తర్వాత వదినకు డబ్బులు పెట్టి శారీ పెట్టాను, అమ్మ కూడా డబ్బులు పెట్టి శారీ పెట్టాను. తర్వాత వచ్చేసి ఇక అన్న లేడు కాబట్టి అమ్మ వదిన కాబట్టి ఇక వాళ్ళిద్దరికీ పెట్టాను, ఇద్దరికి డబ్బులు పెట్టి శారీ పెట్టాను. తర్వాత వదిన వద్దులే డబ్బులు అంటుంది. ఇంకా మా పాప కూడా గిఫ్ట్ డబ్బులే పెట్టింది, ఇద్దరికి పెట్టింది, అమ్మకు పెట్టింది వదినకు పెట్టింది. వదిన వద్దంది డబ్బులు అట్లా ఇట్లా అనేసి. ఇంకా తర్వాత ఇక్కడ ఇంకా మేమైతే బియ్యం పోసుకోగానే బయలుదేరాము. అప్పటికే ఫైవ్ అయింది. తర్వాత వచ్చేసి అక్కడ వినాయక చంద అడిగినరు, చంద ఇచ్చారు పిల్లలు, మా ఊరు పిల్లలు. ఇక్కడ మా ఊరైతే ఎంత పచ్చగా ఉంటుందో చూడండి. కోయిల్ సాగర్ ఉంటుంది కాబట్టి ఎప్పుడు పచ్చదనంగానే ఉంటుంది, ఎప్పుడు నిండుగా వాటర్తో పచ్చదనంతో చాలా బాగుంటుంది మా వాటర్ సారీ మా ఊరు వచ్చేసి. ఇదిగోండి అక్కడ సైడు నేను జూమ్ చేశాను కదా, అక్కడ బీచ్లో ఎలా వాటర్ వస్తాయో అలలు అలా వస్తున్నాయి, అందుకే నేను అక్కడ జూమ్ చేశాను. అలా అనిపిస్తుంది అక్కడ, కాకపోతే దగ్గర వెళ్ళడానికైతే టైం లేదు, అందుకే జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇదిగో వాగండి, మేము చిన్నప్పుడు ఈ వాగులోనే నడిచేవాళ్ళము. ఈ బ్రిడ్జి అయితే లేదు మా చిన్నప్పుడు. తర్వాత మా పిల్లలు పుట్టిన తర్వాత ఆ బ్రిడ్జి తయారైంది. అప్పట్లో అయితే ఇంకా చాలా వాటర్ ఉండేది. తర్వాత మేము ఆ వాటర్లోనే వెళ్ళేది. ఇక మేమైతే ఇక వచ్చేసాము. కాకపోతే మేము ఆ రోజు టూ థర్టీకి లేసాను కాబట్టి నిద్రపోయాను కారులో. వీడియో అయితే ఏం తీయలేదండి. వీడియో నచ్చితే ఒక లైక్.